నమస్తే, welcome to our channel. Andhra Pradesh I T విద్యాశాఖ మంత్రి nara lokesh గారు రాష్ట్రంలో ఎవరికి సమస్య వచ్చినా ఆయన పేరును ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లో సమస్య తెలిపితే చాలు దాన్ని పరిష్కరించే ఆలోచన చేస్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలోనే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ గతేడాది డిసెంబర్ ఏడున ఏదైతే బాపట్ల ఉన్నత పాఠశాలలో జరిగిందో అక్కడ ఉన్నటువంటి సమస్యలను స్టూడెంట్స్, టీచర్స్ కూడా CM Chandrababu Naidu గారికి, లోకేష్ గారికి చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఏడాది విద్యా సంవత్సరం ప్రారంభం అయ్యే నాటికి ఈ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మరి హామీ ఇచ్చిన ప్రకారం వారి మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఈ మేరకు లోకేష్ గారు ట్విట్టర్ లో పోస్ట్ కూడా చేయడం జరిగింది. మేము ఏదైతే హామీ ఇచ్చామో దాన్ని నిలబెట్టుకున్నాం, ఇక ఉత్తీర్ణత సాధించడం మీ లక్ష్యం అని చెప్పి ఆయన చేసినటువంటి ట్వీట్ ని మరి ఇంకెవరైనా సరే ఇంత ఏడాది అంటే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే లోపలనే ఏ నాయకులైనా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే.
నమస్తే.
లోకేష్ గారిని మనం చూస్తూ ఉంటాము, ఈ పలానా సమస్య ఉంది నాకు, అది వ్యక్తిగత సమస్య కానివ్వండి, ఏ సమస్య కానివ్వండి, లోకేష్ గారి పేరుని ట్యాగ్ చేస్తూ ట్విట్టర్లో పోస్ట్ చేసినా లేదంటే అసలు సమస్య గురించి ఆయన దృష్టికి తీసుకెళ్తే చాలు దాన్ని పరిష్కరించే మార్గం చూస్తుంటారు. ఈ మేరకు ఏదైతే mega parent teacher meeting last year డిసెంబర్లో బాపట్ల స్కూల్లో జరిగిందో అక్కడ వారి సమస్యల గురించి చంద్రబాబు గారికి, లోకేష్ గారికి చెప్పడం జరిగింది. మరి వాళ్ళు మాట ఇచ్చినట్టు విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యే లోపల ఈ సమస్యల్ని పరిష్కరించడం కానివ్వండి, అసలు ఇంకా ఎవరి హయాంలో అయినా సరే ఇటువంటి ఎడ్యుకేషన్లో ఇటువంటి మార్పులు తీసుకొచ్చారా? సమస్య వారి దృష్టికి వెళ్తే ఇంత త్వరగా ఎవరైనా చేశారా? ఏమంటారు?
విద్యా సంస్థకు సంబంధించి విద్యా సంస్థలకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఒక కమిట్మెంట్ ఉంటే, పట్టుదల ఉంటే ఏ విధంగా సాధించవచ్చు అనే దానికి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. గత సంవత్సరం డిసెంబర్ ఏడున ఖచ్చితంగా కూడా ఏమవుతుందంటే వస్తుంటారు, మంత్రులు వస్తుంటారు, ముఖ్యమంత్రులు వస్తుంటారు. ఆ రోజు ఆ స్కూల్ టీచర్లు కానీ పేరెంట్స్ కానీ వాళ్ళ సమస్యలు చెప్తూ ఉంటారు. దాని ప్రకారం వాళ్ళు సరేలే చూస్తానులే అంటారు, చేస్తాంలే అంటారు, కొన్ని ఫండ్స్ ఇస్తారు. అది పూర్తయిందా లేదా రివ్యూ చేయకుండా ఉంటుంది. ఇది మనం సాధారణంగా చూస్తుంటారు ప్రతి పాఠశాల కానీ. అంటే పాఠశాలకు సందర్శించే వాళ్ళు చాలా తక్కువ. ఏ అసలు తెలంగాణ చూసుకున్నట్టయితే విద్యాశాఖకు మంత్రి లేరు, అంటే ముఖ్యమైన శాఖకు మంత్రి లేకుండా ఉన్న పరిస్థితి మనం చూడొచ్చు. ఉన్న విద్యా ఒకవేళ విద్యాశాఖ మంత్రి ఉన్నా కానీ స్కూళ్ళను సందర్శించిన సందర్భాలు మనం చూడం. ఎంతసేపు రివ్యూ మీటింగులు, కలెక్టర్లతోటి డీవీఎల్తోటి మీటింగులు పెట్టుకుంటారు. స్కూళ్ళ సమస్యలు ఏంది, పేరెంట్స్ ఏమడుతున్నారు, టీచర్స్ ఏం కావాలి, స్టూడెంట్స్ ఏమడుతున్నారు అడిగే ప్రయత్నం, వాటిని పరిష్కరించే ప్రయత్నం గత ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ ఎక్కడ కూడా జరిగిన సందర్భాలు చాలా అరుదుగా చెప్పొచ్చు. అయితే చంద్రబాబు నాయుడు హయాంలో మనం చూసుకున్నట్టయితే స్కూళ్ళను ఆక ఆకస్మిక తనిఖీలు చేసేవారు గతంలో కూడా. అంటే మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక అంటే ఒక దృష్టి ఉంది, ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైనది. చాలా సందర్భాల్లో బహిరంగ సభల్లో కానీ పేరెంట్స్ కానీ ఆయన ఇచ్చే సందేశం ఏంటంటే, మీరు ఆస్తులు సంపాదించకపోయినా పర్వాలేదు, పిల్లలను చదివించండి, బాగా చదివించండి, కష్టపడి చదివించండి, మీరు తిన్నా తినకపోయినా వాళ్ళని చదివించండి, వాళ్ళు ప్రయోజకులు అవుతారు అని ప్రతి సందర్భంలోనూ గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే విద్యకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ, ఐటీకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ, దానివల్లనే ఈరోజు IT ఉమ్మడి రాష్ట్రంలో విస్తరించాం. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు వెయిట్ చేయకుండా యువత ఏ ఉద్యోగం దొరికితే ఆ ఉద్యోగం సెటిల్ అవ్వడం, అది అమెరికానా, ఆస్ట్రేలియానా, యూకేనా, లేకపోతే హైటెక్ సిటీనా, ఎక్కడైనా. అంటే తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నాయుడు అప్పుడు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరూ కూడా అప్పుడు పుట్టి ఉండరు, వాళ్ళందరూ కూడా అప్పుడు ఇంకా రెండు వేల తర్వాత పుట్టిన. ఇప్పుడు ఎందుకంటే ఇరవై ఐదేళ్ళు ఈ ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే అంతా ఇంజనీరింగ్ అయిపోయిన ఇరవై ఒక్క సంవత్సరాల పిల్లలకే మంచి మంచి ప్యాకేజీలతో ఉద్యోగాలు వస్తున్నాయి. అంటే వీళ్ళ వీళ్ళ ఉద్యోగాల కొరకు వీళ్ళు పుట్టకముందే పునాది వేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అట్లా చూసుకున్నట్టయితే గతంలో కూడా ఎప్పుడు డిఎస్సి పెట్టినా ఇరవై వేలు నలభై వేల పోస్టులు పెట్టి స్కూళ్ళను, అంటే ఫౌండేషన్ అనేది స్కూళ్ళు, దాన్ని డెవలప్ చేయాలి, స్కూల్ ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఏ ఉద్యోగాలు వేసినా చాలా చంద్రబాబు నాయుడు గారి మీద చాలా విమర్శలు ఉన్నాయి, మిగతా పోస్టులు వేయట్లేదు, కేవలం ఉద్యోగాలే వేస్తున్నారనే విమర్శలు ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా మెగా డిఎస్సీల ద్వారా ఉద్యోగాల్ని నింపిన చరిత్ర ఉంది. అందుకు అనుగుణంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు లోకేష్ పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే ఉద్యోగులకు నిరుద్యోగులకు ఉపాధి కల్పించే IT రంగాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది లోకేష్. అలాగే చూసుకున్నట్టయితే ఏదైతే ఫౌండేషన్, ప్రాథమికంగా విద్య ఫౌండేషన్ కావాలి, ప్రైమరీ విద్య ముఖ్యమైనది విద్యాశాఖ. అంటే ఈ రెండు సెల అంటే చదివించాలి, వాళ్ళకు ఉద్యోగం కల్పించాలి. రెండు మన శాఖలను చూసుకున్నట్టయితే చదివిన వాళ్ళకు ఉద్యోగం దొరకాలి. ఉద్యోగం ఎక్కడ దొరుకుతుంది? IT రంగం ద్వారా దొరుకుతుంది. చదివించడం ముఖ్యం. ఈ దీని ద్వారా చేసుకున్న నిర్ణయం తీసుకోవడం, తను ఏరుకోరి సెలెక్ట్ చేసుకున్న వీటికి వాటికి న్యాయం చేయాలంటే ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం ఇటీవల కాలం కూడా చూస్తే ఇప్పుడు ఏదో ఒక స్కూల్కి తను పోవడమే కాకుండా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా తీసుకెళ్ళి అక్కడ ఉన్న సమస్యలను తన దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమస్యల్లో భాగంగా ఇటీవల కూడా మనం చూసాం, అక్కడ ఒక టీచర్ అయ్యి గురు పౌర్ణమి రోజు ఒక టీచర్ అవతారం ఎత్తి పిల్లలకు పాఠాలు చెప్పిన చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం చూసాం. ఆ సందర్భంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ ఏడులో అంటే ఒక నాలుగైదు నెలల కాలంలోనే టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ పెట్టడం ద్వారా అసలు ఆ స్కూల్లో సమస్యలేంది, ఆ స్కూల్లో అసలు ఏమున్నది, ఏం లేవు, పేరెంట్స్ ఏం అడుగుతున్నారు, పిల్లలు ఏం అడుగుతున్నారు, టీచర్స్ ఏం కోరుకుంటున్నారు, దాన్ని సంవత్సరం లోపే పూర్తి చేసి ఆ ఇరవై నాలుగు గదులను నిర్మించడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, ల్యాబులను చేయడం, స్కూల్ రూపురేఖలనే మార్చడం ద్వారా తను ట్వీట్ చేయడం, మీకు కావాల్సిన సదుపాయాలన్నీ కూడా మీకు అందించాం, మీరు రిజల్ట్స్ తీసుకురావాలి, పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలని చెప్పి టీచర్లకు ఒక హితబోధతో పాటు వాళ్ళకు ఒక టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో
సార్, మీరు అన్నట్టుగానే ఇప్పుడు లోకేష్ గారు అటు IT శాఖ మంత్రిగా పరిశ్రమలు తీసుకొస్తూనే ఇటు విద్యాశాఖలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారు. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అని చెప్పి, నో బ్యాగ్ డే అని చెప్పి, ఇంకా ఇటువంటి చాలా విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నారు. అయినా సరే అసలు IT శాఖ మంత్రిగా కానివ్వండి, విద్యాశాఖ మంత్రిగా కానివ్వండి, లోకేష్ అన్ఫిట్, అసలు ఇటు విద్యాశాఖలో నిర్వీర్యం అయిపోయింది అని చెప్పి వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఏ విధంగా చూడాలంటారు?
వైసీపీ జనరల్ చేస్తున్న ప్రచారం ప్రచారంగానే మిగిలిపోద్ది. ఎందుకంటే ఎప్పుడు కూడా రిజల్ట్స్ చూస్తారు. అంటే పేరెంట్స్ కానీ పిల్లలు కానీ రిజల్ట్స్ చూస్తారు. కొంతకాలానికి ఏమైందంటే వీళ్ళు చెప్పే మాటలు నమ్మకుండా అవుతుంది. ఎందుకంటే ఏ రిజల్ట్స్ లేకపోతే ఫెయిల్యూర్ అంటే ఇప్పుడు బిఫోర్ లోకేష్ని ఇప్పుడు లోకేష్ని ఖచ్చితంగా కంపేర్ చేస్తారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో కూడా లోకేష్ మంత్రిగా పనిచేయడం జరిగింది. అప్పట్లో చాలా విమర్శలు చేయడం జరిగింది. వైసీపీ నువ్వు రాంగ్ రూట్లో వచ్చావు, ఎమ్మెల్యేగా గెలవలేకపోయావు, నువ్వు ఎమ్మెల్సీ ద్వారా వచ్చావు అంటే ఇలాంటి వ్యాఖ్యానాలన్నీ చేయడం జరిగింది. దాన్ని ఛాలెంజ్గా తీసుకున్న లోకేష్ ఏం చేసి యువగళం పేరుతో ప్రజల మధ్యలోకి వెళ్ళడం జరిగింది. ప్రజల సమస్యల్ని, నిరుద్యోగుల సమస్యల్ని అసలు వీటికి సంబంధించి ఏ విధంగా పరిష్కారాలని చెప్పి తిరగడం జరిగింది. ఏదైతే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గెలవని జనరల్గా లీడర్లు ఏం చేస్తుంటారు, మెయిన్ లీడర్లు ఏం చేస్తుంటారంటే సేఫ్ సీట్, సేఫ్ జోన్ ఏది ఉంటే అక్కడ పోటీ చేసే ప్రయత్నం చేస్తుంటారు. అక్కడ ఖచ్చితంగా ఇక హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం అన్న చోటికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు. కానీ మంగళగిరి అనేది తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు ఎప్పుడు గెలవని సీట్ను ఎంపిక చేసుకొని అక్కడ గెలిచి చూపించడం జరిగింది. ఛాలెంజింగ్గా ఎప్పుడైతే గతంలో IT మంత్రిగా పనిచేసి వైసీపీ నాయకులు విమర్శించారో అదే IT శాఖను దాంతోపాటు విద్యాశాఖను తీసుకొని అందులో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. సంవత్సర కాలంలోనే ఇలాంటి మార్పులు తీసుకున్నారంటే వైసీపీ నాయకుల భయం ఏంటంటే ఐదేళ్ల కాలం పాటు కొనసాగితే మార్పులు, విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి మళ్ళీ భవిష్యత్తు లేకుండా చేస్తారని విమర్శలు చేస్తుంటారు. మనం ఇటీవల కాలకు చూసినట్టయితే తల్లికి వందనం ప్రారంభించడం జరిగింది. అందులో గతంలో నలభై నాలుగు లక్షల మంది పిల్లలు ఉంటే ఇప్పుడు అరవై ఆరు లక్షల మందికి పిల్లలకు తల్లికి వందనం డబ్బులు వేయడం జరుగుతుంది. అంటే స్కూళ్ళల్లో పెరిగే వాళ్ళ సంఖ్య పెరిగింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. గతంలో కేవలం ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఉన్న ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, అందరికి కూడా పిల్లలు వేయడం అంటే ప్రతిదీ కూడా ఖచ్చితంగా ఏ విధంగా చేయాలో, ఎలా చేయాలో, ఏ విధంగా ఉపయోగం జరుగుతుంది, పెట్టుకున్న టార్గెట్ ఏ విధంగా పూర్తి చేయాలి, దానికి ఫలితాలు వస్తున్నాయా లేదా అని చెప్పి దాన్ని ట్వీట్ చేయడం ద్వారా ఏం చేశాడు, మేము వర్క్ కంప్లీట్ చేశామంటే మధ్యలో ఒకవేళ దాన్ని అక్కడ ఆ రోజు పేరెంట్స్ మీటింగ్ రోజు వదిలేసిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో నాలుగేళ్ల తర్వాత వస్తే అయిందా లేదా అని కాకుండా వన్ ఇయర్కు రిజల్ట్స్ చూపించి మేము చేసి చూపించాం, ఇక మీరు నెక్స్ట్ స్కూళ్ళకు నెక్స్ట్ వాటికి కూడా ఆదర్శంగా మిగిలిపోద్ది. ఆ స్కూల్ ఆ విధంగా డెవలప్ అవుతుంది, ఆ స్కూల్లో రిజల్ట్స్ వస్తున్నాయి, మా స్కూల్లో కూడా మేము రిజల్ట్స్ తేవాలని చెప్పి టీచర్లకు కానీ ఆ పేరెంట్స్ కానీ పిల్లలకు కానీ ఒక ఉత్సాహం వస్తుంది, వాళ్ళకు ఒక పోటీతత్వం ఏర్పడుతుంది. దాని ద్వారా ప్రాథమిక విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి ఖచ్చితంగా కూడా ఈ చర్యలన్నీ పనికి వస్తాయని మనం చెప్పొచ్చు.
మరి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారని, ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలకి కట్టుబడి ఉంటున్నారని చెప్పి తద్వారా విద్యా వ్యవస్థ బలోపేతం అవుతుందని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.